Hi hello everyone, welcome back to our channel. And ఈరోజు మీ అందరికీ చాలా చాలా యూస్ఫుల్ వీడియో. మీ అందరికీ అంటే టైలరింగ్ చేసే వాళ్ళకి ప్లస్ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా చాలా యూస్ఫుల్ వీడియో. ఏంటంటే కొంతమంది టైలరింగ్ చేస్తూ చేస్తూ కూడా బద్ధకంగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే బద్ధకంగా ఉంటే మనం ఏ పని చేయలేమండి. ఆ బద్ధకాన్ని పక్కన పెట్టేసి మనకు వచ్చిన బ్లౌజులు కానీ మనకు వచ్చిన నాలెడ్జ్ని కానీ మనము కంప్లీట్ చేస్తేనే అది మనకి బెనిఫిట్స్ ప్లస్ మన హెల్త్కి కూడా చాలా మంచిది. మన ఫ్యూచర్లో ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా బద్ధకాన్ని మాత్రం పక్కన పెట్టాలి. అయితే మీరు కొన్ని కొన్ని విషయాల్లో అయితే ఇలా చేస్తూ ఉంటారు. ఎలా అంటారా, ఇప్పుడు మనం షాప్ పెట్టినా కూడా ఇంట్లో స్టిచ్చింగ్ చేసినా కూడా మనం చేసే పొరపాట్లు అయితే చాలా ఉంటాయండి. ఎలా అంటారా, ఇప్పుడు ఇంట్లో కుట్టినా షాప్లో కుట్టినా ఒకటే స్టిచ్చింగు, కానీ కస్టమర్స్ మనకి బ్లౌజులు తెచ్చినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇస్తే మనకి కొంచెం టెన్షన్ అనేది తగ్గిద్ది. కానీ కొంతమంది ఎలా ఉంటారు అంటే, ఇప్పుడు ఈ ఒక మూడు బ్లౌజులు ఉన్నాయి అంటే కొంచెం సీజన్ టైంలో అయితే మనకి హెవీగా ఉంటాయి, కుట్టు కుడుతూ ఉంటాము. అన్ సీజన్ అప్పుడు కూడా మనకు ఒక రెండో మూడో బ్లౌజులు వస్తూ ఉంటే మనం ఏం చేస్తామంటే ఆ మూడు బ్లౌజులు రేపు కుట్టొచ్చులే, ఎల్లుండి కుట్టొచ్చులే అని చెప్పేసి పక్కన పెడుతూ ఉంటాము. కానీ అలా పక్కన పెట్టడం వల్ల మనకి నిజంగా బద్ధకం అనేది ఇంకెక్కువైపోతుందండి. స్టిచ్చింగ్లో అలా అస్సలు ఉండకూడదు, బద్ధకం అస్సలు ఉండకూడదు అనమాట. ఎందుకంటే ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. ఎలా అంటారా, ఇప్పుడు ఆ మూడు బ్లౌజులు ఇప్పుడు మనం ఎలాగో డైలీ ఒక మూడు నాలుగు ఖచ్చితంగా కుడతాం కదా, అదే ఆ మూడు బ్లౌజులు పెండింగ్ ఉంచే కంటే ఈ రోజే మనం కంప్లీట్ చేసామనుకోండి, రేపు ఒకవేళ వేరే కస్టమర్స్ వేరే బ్లౌజులు అర్జెంట్ కావాలని చెప్పేసి తెచ్చిస్తే మనం అవి కుట్టుకోవచ్చు. లేదు మూడే ఉన్నాయి కదా అవి రేపు కుట్టేస్తాను ఎల్లుండి కుట్టేస్తాను అని చెప్పేసి పక్కన పెట్టేసామనుకోండి, ఇప్పుడు ఈ కస్టమర్స్ వచ్చి అడుగుతారు, మళ్ళీ మనకి కొత్త కస్టమర్స్ బ్లౌజులు తెచ్చి అర్జెంటుగా కావాలంటారు. అప్పుడు మనకి స్ట్రెస్ ఎలా ఉంటుంది. అదే మనము తర్వాత చేద్దాము అన్న ఆ పనిని ఇప్పుడే కంప్లీట్ చేసామనుకోండి, మనకి ఎంత రిలీఫ్గా ఉంటుంది. స్టిచ్చింగ్లో ఎప్పుడైనా యాక్టివ్గా ఉండాలి. ఎందుకని చెప్పాను కదా, ఎప్పుడు ఎవరు ఏం బ్లౌజులు తీసుకొస్తారో తెలియదు, ఎప్పుడు కావాలంటారో తెలియదు. కాబట్టి మనం వాళ్ళకి టైం టు టైం ఇవ్వాలి అంటే మనం యాక్టివ్గా ఉండాలి, మన హెల్త్ కూడా బాగుండాలి. కాబట్టి ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటే అసలు రిస్కే ఉండదన్నమాట. కాబట్టి ఏదైనా ఒకవేళ మీరు బద్ధకంగా అయినా కూడా బద్ధకంగా ఉంది అనుకుంటే మీరు ఒకసారి జాబ్స్ వెళ్ళే వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించండి. అంటే జాబ్స్ వెళ్ళే హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా, అంటే లేడీస్. ఇప్పుడు జాబ్స్కి మార్నింగ్ ఎయిట్ థర్టీ నుండి ఇంట్లోకి వెళ్ళి ఎయిట్ ఎయిట్ థర్టీకి ఇంట్లో నుండి వెళ్తే వాళ్ళు బస్సులు ఎక్కి అది ఎక్కి ఇది ఎక్కి ఆఫీస్కి వెళ్ళి అంటే వేరే పనులు చేసినా ఏదైనా ఆఫీసులలో చేసినా కూడా ఇంట్లో నుండి ఎయిట్కి వెళ్ళేసి మళ్ళీ నైట్ సెవెన్కో సెవెన్ థర్టీకో ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళకి ఇచ్చే అమౌంట్ ఎంత అంటే వాళ్ళ శాలరీ డైలీ వచ్చేసి దాదాపు అంతే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది. అదే మనము ఒక గంట రెండు గంటల్లో మనం ఆ మనీ అనేది సంపాదించుకోవచ్చు టైలరింగ్. కాబట్టి ఒక్కసారి మనకి బద్ధకంగా అనిపించింది అనుకోండి, ఒకసారి అలాంటి వాళ్ళని గుర్తు చేసుకోండి. బయటికి వెళ్ళి జాబ్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఎంత ప్రెషర్ని అనుభవిస్తున్నారో ఆలోచించుకోండి. ఏదైనా కూడా ఇప్పుడు బయటికి వెళ్ళాలి అంటే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి, తర్వాత బస్సులు ఎక్కాలి, ఆటోలు ఎక్కాలి, మొత్తానికైతే వాళ్ళ ఆఫీస్కి అయితే వెళ్ళాలి, అక్కడ వర్క్ చేయాలి. వర్క్ చేసిన తర్వాత మళ్ళీ నైట్ రావాలి, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. ఎంత మెంటల్ టెన్షన్ ఉంటుంది. మనకి ఏ టెన్షన్ లేకుండా మనం ఇంట్లోనే హ్యాపీగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాము. వాళ్ళకంటే మనీ అనేది మనం ఎక్కువ సంపాదించుకుంటున్నాం. కాబట్టి మనం బద్ధకంగా ఉన్నామనుకోండి మన బిజినెస్సే దెబ్బతింటుంది. అదే కాక చెప్పాను కదా, మనం ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశం ఉండాలి, కానీ రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అనుకోకూడదు. ఇప్పుడు జాబ్స్ చేసే వాళ్ళు కానీ పనులు చేసుకునే వాళ్ళు కానీ నాకు ఈరోజు వెళ్ళాలనిపిస్తలేదు అని చెప్పేసి ఉండిపోరు కదా, డైలీ వెళ్తూ ఉంటారు. అలాగే మనం ఇంట్లో ఉండి ఒకటి రెండు బ్లౌజులు కుట్టుకోవడానికి ఎందుకు బద్ధకంగా ఉండాలి చెప్పండి? ఖచ్చితంగా అలా ఉండకూడదు. ఎందుకంటే మనకి మనం పెద్దగా కష్టపడట్లేదు. కష్టం అంటే కష్టం ఉంటుంది, కానీ వాళ్ళతో పోలిస్తే మన కష్టం తక్కువనే అనిపిస్తుందండి. ఎందుకంటారా, మనం కాసేపు పడుకోనైనా ఒక బ్లౌజ్ కుట్టుకోవచ్చు, ఓ రెండు గంటలు పడుకోనైనా ఒక బ్లౌజ్ కుట్టుకోవచ్చు. కొంచెం హెల్త్ బాగాలేదు అంటే ఆ రోజు పడుకోనైనా మళ్ళీ ఈవినింగ్ కుట్టుకోవచ్చు. కానీ వాళ్ళకి అలా ఉండదు కదా, టైం టు టైం ఉంటుంది. మనకు అలా ఉండదు. మన ఇష్ట ప్రకారంగా మన ఇష్టంతో మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం. కాబట్టి మనం బెస్ట్ అనుకోవాలి. వాళ్ళకంటే మనం ఎక్కువ సంపాదిస్తున్నాం. అలాంటప్పుడు మనం తక్కువ అస్సలు ఉండకూడదు. అలా అని బద్ధకంగా అస్సలు ఉండకూడదు. లేదు మనకి ఇలా అయినా కూడా ఇంకా అలానే అనిపిస్తుంది, కుట్టాలనిపించట్లేదు అనుకుంటే ఇప్పుడు ఊర్లల్లో కూడా చూడండి, పొద్దుననగా వెళ్తారు, ఈ నైట్ మళ్ళీ సాయంత్రం వస్తారు ఐదు ఆరింటికి. వాళ్ళు తెచ్చేది మూడు వందలు నాలుగు వందలు కూడా ఇవ్వరు కూలి పనులకు వెళ్ళే వాళ్ళకు కూడా. వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకోండి. అదే మూడు నాలుగు వందలు మనం ఒక్క బ్లౌజ్ కుడితే వస్తుంది కదా. అలా ఒకసారి మీరు ఆలోచించుకోండి. అంటే టైలరింగ్ వచ్చి మనం ఎంత మనం మనం ఎంత అదృష్టవంతులమో ఒకసారి ఆలోచించుకోండి. ఆ అదృష్టాన్ని ఎప్పుడు కానీ పక్కన పెట్టొద్దు. ఎందుకంటే టైలరింగ్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అయ్యేది. అంటే టైలరింగ్ రావడం మనం గొప్ప అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళందరితో పోలిస్తే మనం ఎంత అదృష్టవంతులో మీకే అర్థమవుతుంది. అలాంటి మన విద్యని ఎప్పుడు కానీ పక్కన పెట్టొద్దు, బద్ధకంగా అస్సలు ఉండొద్దు, ఎప్పుడు కానీ యాక్టివ్గా ఉండాలి.
నాకు తెలిసిన వరకు నేనైతే నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే నేను కొంచెం అలా ఉంటాను, కానీ బ్లౌజులు ఉండి కూడా నేను ఖాళీగా అయితే అస్సలు ఉండను అనమాట. ఎప్పటికీ కుడుతూనే ఉంటాను. ఎప్పుడో ఒకసారి మాత్రం కొంచెం హెల్త్ బాగాలేకపోతానో మనసు బాగాలేకపోతానో కుట్టాను. కానీ ఇంకా ఒకవేళ ఒకటి రెండు ఉన్నా కూడా అవి ఈరోజే కంప్లీట్ చేయడానికి చూస్తాను. ఎందుకంటే రేపు వచ్చి మళ్ళీ వాళ్ళు వీళ్ళు ఒకటేసారి అడిగారు అనుకోండి, మనం తర్వాత బాధపడాల్సి వస్తుంది. అరే నిన్న టైం వేస్ట్ చేసాం కదా, అదేదో నిన్ననే కుడితే బాగుండేది, ఈరోజు ఇంత అంటే ఇంత టెన్షన్ ఉండకపోయేది అని చెప్పేసి తర్వాత ఆలోచిస్తాము. అదేదో తర్వాత ఆలోచించే కంటే మనం ముందుగానే ఉన్నవన్నీ కంప్లీట్ చేసి పెట్టుకుంటే తర్వాత ఏ టెన్షన్ ఉండదు కదా. ఇంకా ఎవరైనా వస్తే కుట్టించేటట్టు ఉండాలన్నమాట. అలా యాక్టివ్గా ఉండాలి, ఎప్పుడు కానీ బద్ధకంగా ఉండకూడదు. మీకు ఏదైనా బోర్ కొట్టేసింది అనుకోండి, అంటే మీకు బద్ధకంగా అనిపిస్తుంది, కుట్టాలనిపించట్లేదు అనుకోండి, ఏదైనా మ్యూజిక్ అంటే సాంగ్స్ పెట్టుకోండి, ఏదైనా సినిమాలు పెట్టుకోండి, ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని అవి చూస్తూ మీరు కుట్టండి. అప్పుడు మీకు అసలు కుట్టిన ఫీలింగే రాదనమాట. నేనైతే నాకు తె తెలుగులో ప్రైవేట్ సాంగ్స్ అంటే చాలా ఇష్టము, అవి పెట్టుకుంటాను నేను అప్పుడప్పుడు. తర్వాత ఈ మధ్యకాలంలో అయితే ఒక టూ మంత్స్ నుండి అయితే మూవీస్ పెట్టుకుంటున్నాను. అవి కూడా ఓల్డ్ మూవీస్, కొత్త మూవీస్ కాదు. కొత్త మూవీస్ అయితే నాకు అంతగా నచ్చట్లేదు. ఓల్డ్ మూవీస్ అని కొడతాను నేనైతే, అంటే యూట్యూబ్లో ఓల్డ్ మూవీస్ నేను ఎప్పుడు చూడని పేర్లు కూడా అసలు, అంటే అప్పుడు ఎప్పుడు వినని పేర్లు, అంటే సినిమా పేర్లు ఉంటాయి కదా, ఎప్పుడు వినని కూడా ఉంటాయి, అలాంటివి కూడా నేను చూస్తాను అనమాట. డైలీ ఒకటి రెండు సినిమాలు చూస్తాను. అంటే అవి చూసుకుంటూ వింటూ, అంటే నా ముందు టేబుల్ ఉంటుంది కదా, టేబుల్ పైన చిన్న ట్రైపాడ్ పెట్టుకొని దానిపైన ఫోన్ పెట్టేసుకొని ఆ మూవీ చూసుకుంటూ నేను స్టిచ్చింగ్ చేస్తాను. దాదాపు రోజుకొక రెండు మూవీస్ అయినా, ఒక మూవీ అయితే ఖచ్చితంగా చూస్తాను, ఇంకొకటి రెండో మూవీ ఖచ్చితంగా చూస్తాను. కానీ ఒక్కొక్కసారి కుదరదు అనమాట. కస్టమర్స్ మధ్యలో మధ్యలో వస్తూ ఉంటే డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ఆఫ్ చేస్తూ ఉంటాను కాబట్టి చూడను. అలా డైలీ వన్ మూవీ అయితే ఖచ్చితంగా చూస్తూ ఉంటాను. అంటే అలా మూవీస్ చూసుకుంటూ నేను కుడతాను. అంటే పాత మూవీస్ చాలా బాగుంటాయండి, స్టోరీస్ అయితే బాగుంటాయి, సాంగ్స్ కూడా బాగుంటాయి. నాకు అలాంటివి బాగా ఇష్టం అనమాట. అలాంటివి పెట్టుకుంటూ, అంటే అదాని కాదు, మీకు ఏదైతే ఇష్టమో, సాంగ్స్ ఇష్టమా, మూవీస్ ఇష్టమా, ప్రోగ్రామ్స్ ఇష్టమా, అలాంటివి ఏవైనా కూడా పెట్టుకొని హ్యాపీగా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు స్టిచ్చింగ్ చేసిన ఫీలింగే ఉండదు, ఎందుకంటే మనకి ఆ మూవీ ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. అంటే ఆ మూవీ చూసుకుంటూ మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ మూవీ తర్వాత ఏమవుతుంది తర్వాత ఏమవుతుందని అదొక ఇంట్రెస్ట్తోని మనం ఇది కుట్టుకుంటూ ఉంటాం. అంటే స్ట్రెస్ అనేది ఉండదు అనమాట. స్ట్రెస్ అనేది ఉండకుండా మనం హ్యాపీగా వర్క్ చేసుకోగలుగుతాము. ఇలా ఉంటుందన్నమాట. నేనైతే అలానే చేస్తానండి ఖచ్చితంగా. నేను ఎప్పుడు కానీ మళ్ళీ ఇంకొక విషయం మీకు చాలాసార్లు చెప్పాను నేను, ఒకవేళ నాకు కుట్టాలనిపించట్లేదు అనుకున్నప్పుడు వేరే రేపటి కోసం బ్లౌజులు కటింగ్ చేసుకోవడము, గమ్ పెట్టి అతికించుకోవడము, లేదా ఇలాంటి వర్క్ చేస్తూ ఉంటాను. అలా అని చెప్పేసి పక్కనైతే అస్సలు కూర్చోను, ఏ పని చేయకుండా అస్సలు కూర్చోను. అంటే రేపు దాని గురించి ఈరోజు కుట్టాలనిపించట్లేదు అనుకో, రేపు ఏదైతే యూజ్ అవుతాయో వాటికి సంబంధించినవి ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం అనమాట. అలా ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల ఆ వర్క్ అవుతుంది, మనం కుట్టిన కుట్టని ఫీలింగ్ ఉంటుంది. అంటే ఈరోజు కుట్టట్లేదులే కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది, అలా అనమాట. అలా చేసుకోవాలి కానీ మొత్తానికి ఏం కుట్టకుండా రేపు కుట్టొచ్చులే, ఎల్లుండి కుట్టొచ్చులే, రేపు చేద్దాంలే అని ఎప్పుడు అనుకోకూడదు. టైం అనేది అస్సలు తిరిగి రాదండి, మీ అందరికీ తెలుసు. ఇప్పుడున్న జనరేషన్లో కష్టపడితేనే తప్ప కష్టపడకుండా మనీ అయితే రావు. కొంతమంది ఉంటారు మోసాలు చేసి అలా చేసి ఇలా చేసి డబ్బులు సంపాదించే వాళ్ళు, కానీ అలా సంపాదించిన మనీ అయితే ఎప్పుడూ మన దగ్గర ఉండదు. అది ఏదో ఒక రూపంలో ఇంకా దానికి డబల్ మన నుండి వెళ్ళిపోతుందండి. కష్టపడ్డది మాత్రమే, మనం కష్టపడ్డది మాత్రమే మన దగ్గర ఉంటుందండి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మోసం చేసినవి ఏవి ఉండవు అనమాట. కష్టపడాలి, కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది ఖచ్చితంగా. అయితే ఈ రోజు రాకపోయినా ఎప్పుడైనా వస్తుంది. అయితే నేనైతే అదే నమ్ముతానమాట, అందుకని నేను కష్టపడుతూనే ఉంటాను. అండ్ నా కష్టం అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే స్టిచ్చింగ్ వస్తే చాలు హ్యాపీగా ఏదైనా చేయొచ్చు అనుకుంటారు. స్టిచ్చింగ్ వస్తేనే కాదండి, స్టిచ్చింగ్తో పాటు కొంచెం మనకి నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. ఆ నాలెడ్జ్తోనే మనం ఒకటి నేర్చుకున్నాం అనుకోండి, దానికి ఇంకో నాలుగైదు ఎక్స్ట్రా నేర్చుకునేటట్టు ఉండాలన్నమాట. అంటే మనం అప్డేట్ అవ్వాలన్నమాట. అది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎప్పటికప్పుడు యాక్టివ్గానే ఉండాలి స్టిచ్చింగ్లో. మనం ఎప్పుడైతే బద్దకించామనుకోండి మన పని మన పని మొత్తం అక్కడే ఆగిపోతుంది. మనం ఎప్పుడు కానీ ఒక ముందడుగులోనే ఉండాలి కానీ వెనక్కి అస్సలు తగ్గకూడదు. నేను చెప్పాను కదా, ఒకవేళ మనకి ఏదైనా బద్ధకంగా అనిపించి కుట్టాలనిపించట్లేదు అనుకో, నేను చెప్పినట్టు చేయండి. వాళ్ళని వీళ్ళని అందరినీ గుర్తు చేసుకోండి, కష్టపడి పనిచేసే వాళ్ళని. అప్పుడు మనం దానికంటే వెయ్యి రెట్లు బెస్ట్ అని మీకే అనిపిస్తుంది. అప్పుడు మన స్టిచ్చింగ్ని ఎప్పుడు కానీ పక్కన పెట్టారు. స్టిచ్చింగ్ రావడం చాలా గొప్ప అవకాశం అనమాట. వచ్చిన వాళ్ళు అస్సలు అంటే ఖాళీగా అస్సలు ఉండకండి, ఏదో ఒకటి స్టిచ్చింగ్ చేయండి. మీకు మీరు తప్పకుండా ఈరోజు కాకపోతే రేపైనా హ్యాపీగా సక్సెస్ అవుతారనమాట. ఏదైనా రేపు చేద్దాంలే అనుకున్న పనిని ఎప్పుడైనా ఇప్పుడే చేసేసేయాలి. ఇంతకుముందు మనం మోరల్ స్టోరీస్ అలా చిన్నప్పుడు విన్నే అయితే నాకు చాలా బాగా గుర్తున్నాయి అనమాట. ఎప్పుడైనా అంటే దాన్ని ఏమంటారు, ఇప్పుడు నేను చెప్పినట్టే రేపు ఎల్లుండి చేద్దామన్న పనిని ఇప్పుడే చేసేసేయాలి. దాన్ని ఎప్పుడు కానీ పెండింగ్ పెట్టుకోకూడదు అనమాట. ఆ విధంగానే నేనైతే చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు కానీ కొంచెం బాగలేకపోతేనే తప్ప నేను రేపు చేద్దాంలే అని ఎప్పుడు అనుకోను అనమాట. ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. యాక్టివ్గా ఉండాలి, ఎందుకంటే చెప్పాను కదా రేపు ఇంకేం వస్తాయో తెలియదు. అంటే కస్టమర్స్ మనకి చెప్పిరారు కదా, సడన్గా వస్తూ ఉంటారు, సడన్గా కుట్టమంటారు, ఏం కుట్టమంటారో కూడా తెలియదు, ఎలాంటివి కుట్టమంటారో కూడా తెలియదు. అప్పుడు ఆ టెన్షన్ ఈ టెన్షన్ కంటే ఈ టెన్షన్స్ ఏమి ఉండకూడదు అంటే ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి. అండ్ కస్టమర్స్కి మనం టైంకి ఇవ్వడం వల్ల కూడా మన బిజినెస్ అనేది గ్రోత్ అవుతుంది. ఇది ఒక మంచి బెనిఫిట్ అనుకోండి. మీకు స్టిచ్చింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకవేళ మీ దగ్గర అంటే కుట్టడానికి బ్లౌజులు ఏం లేనప్పుడైనా మీరు స్టిచ్చింగ్ సంబంధించినవి ఇంకా కొత్త కొత్తవి నేర్చుకోవడానికి ట్రై చేయండి. ట్రై చేయడం వల్ల మీకు కొంచెం ఇంకొంచెం నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అంతేగాని టైం వేస్ట్ అస్సలు చేయొద్దు. ఏదైనా ఇప్పుడు క్లాతులు ఉన్నా కూడా కొంతమంది అయితే డ్రెస్సులు కుట్టి కూడా సేల్ చేస్తున్నారు. అసలు ఏ విషయం టైలరింగ్ వచ్చింది అంటే చాలండి, దానికి సంబంధించినవి చాలా చాలా బిజినెస్లు అయితే ఉన్నాయి. అలా జనాల్లోకి చాలా ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. ఎలా అంటే స్టిచ్చింగ్ ఒకటే కాదు, స్టిచ్చింగ్ సంబంధించినవన్నీ కూడా బిజినెస్లే. ఆ బిజినెస్ సంబంధించి అన్నీ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ప్రతి మనం ఎక్కడ చూసినా కూడా ఇన్స్టాగ్రామ్లో కానీ వైటీలో కానీ ఎక్కడైనా కూడా టైలరింగ్ ఒకటే చేయట్లేదు, టైలరింగ్తో పాటు చాలా బిజినెస్లు చేస్తూ ఉన్నారు. అందులో మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చేయొచ్చు. లేదు మాకు స్టిచ్చింగ్ ఒకటే చాలు అనుకుంటే ఈ స్టిచ్చింగ్నైనా మనం పూర్తిగా కంప్లీట్ చేసుకునే విధంగా, అంటే మనం వెనక్కి తగ్గకుండా బద్ధకంగా ఉండకుండా హ్యాపీగా చేసుకుంటే అదే మనకి సక్సెస్ని ఇస్తుంది ఎప్పటికైనా కూడా. కానీ టైం అనేది మేనేజ్ చేసుకోవడం రావాలి. టైం టు టైం మనం ఏదైనా కూడా ప్లాన్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు కూడా మనం రేపు ఎన్ని కుట్టాలి, ఎల్లుండి ఎన్ని కుట్టాలి, ఏ కస్టమర్కి ఎప్పుడు ఇవ్వాలి, ఏ కస్టమర్ ఏ రోజు అడిగారు, ఎలాంటి డిజైన్, ఇవన్నీ మనము ఒక బుక్ మెయింటైన్ చేసుకుంటే ఆ బుక్లో రాసుకుంటే ఖచ్చితంగా మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఎన్ని ఇవ్వాలి అనేది ఐడియా వస్తుంది అనమాట. ఎప్పుడు కానీ బుక్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. అండ్ అలాగే ఆ బుక్ని కంపల్సరీగా డైలీ మనం మార్నింగ్ ఈవినింగ్ వరకు చూసుకోవాలి, రేపు ఏమి ఇవ్వాలి, ఎల్లుండి ఏమి ఇవ్వాలి అనేది. అలా చూసుకుంటే మనం ఏ రోజు ఎన్ని కుడుతున్నాం అనేది కూడా మనకు కూడా ఒక ఐడియా వస్తుంది. కస్టమర్స్కి కూడా టైంకి ఇస్తామన్నమాట. లేకుండా అలా పట్టించుకోకుండా ఉన్నామనుకోండి మన బిజినెస్ అనేది ఇంకా గోవిందా అలా ఉంటుందన్నమాట. నేనైతే నేను పాటించే కొన్ని టిప్స్ అయినా, నేను చేసే కొన్ని పనులైనా మీకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను. నాకు తెలిసిన వరకు నేను ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ టైం టు టైం ఇంట్లో పని చేసుకునేదాన్ని. Morning morning eight thirty nine వరకు ఇంట్లో అంటే వంట పని అంతా చేసుకునేదాన్ని. ఇంట్లో పని చేసినప్పుడు అంటే ఇంట్లో కుట్టినప్పుడైనా ఇంకా ఎయిట్ థర్టీ నైన్ వరకు మొత్తం కంప్లీట్ చేసి టెన్కి నేను మిషన్ ఎక్కేదాన్ని. టెన్ టు టూ వరకు నేను మళ్ళీ స్టిచ్చింగ్ చేసేదాన్ని. టూ నుండి ఒక half an hour one hour lunch చేసేసి మళ్ళీ త్రీ కల్లా మళ్ళీ మిషన్ ఎక్కేదాన్ని. త్రీ నుండి మళ్ళీ ఫైవ్ సిక్స్ వరకు మళ్ళీ కుట్టేదాన్ని. ఇంకా సిక్స్ ఎక్కువగా ఉంటే సెవెన్ వరకు, లేదంటే సిక్స్కే ఎండ్ చేసేదాన్ని. సిక్స్కి ఎండ్ చేసేసి ఇంకా అప్పుడు ఇంట్లో పనులు చేసుకునేదాన్ని. ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత అప్పుడు నేను హెమ్మింగ్కి కూడా బయటికి ఇచ్చేదాన్ని కాదు, నేనే స్టిచ్చింగ్ అంటే నేనే హెమ్మింగ్ చేసేదాన్ని. అప్పుడు వంట చేసుకుంటూ కూడా నేను హెమ్మింగ్ చేసేదాన్ని అనమాట.
ఇంకా వంట అయిపోయిన తర్వాత తిన్న తర్వాత మళ్ళీ గిన్నెలు అవన్నీ కడిగేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ రేపటికి ఏమున్నాయి బ్లౌజులు, ఎన్ని కుట్టేటివి ఉన్నాయి అనేది అవి చూసుకొని వాటిని కట్ చేసి పెట్టుకునేదాన్ని. కట్ చేసి పెట్టుకోవడం వల్ల రేపటికి మార్నింగ్కి మళ్ళీ నేను టెన్కి స్టార్ట్ చేయొచ్చు అనమాట. డైరెక్ట్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేయొచ్చు. అలా మొత్తానికైతే నైన్ నైన్ థర్టీ వరకు కంప్లీట్ చేసుకొని ఒక వన్ అవరు వన్ అవర్లో బ్లౌజులు కట్ చేసి పెట్టుకొని మళ్ళీ నేను మార్నింగ్ ఇంట్లో పని చేసుకున్న తర్వాత టెన్కి మళ్ళీ ఎగ్జాక్ట్గా మళ్ళీ మిషన్ ఎక్కేదాన్ని. అలా నేను ఇంట్లో ఉన్నప్పుడే దాదాపు ఫోర్ ఫైవ్ బ్లౌజులు కుట్టేదాన్ని అనమాట. అలా మనం మెయింటెనెన్స్ అనేది చేసుకోవాలి. ఇంకా ఈరోజు వద్దులే రేపు వద్దులే అని ఎప్పుడూ అనుకోకూడదు. ఎప్పుడు కానీ మనం ఆరోగ్యంగా ఉన్నాము అంటే ఖచ్చితంగా కష్టపడాలి. కొంచెం హెల్త్ బాగాలేకపోతేనే రెస్ట్ తీసుకోవాలి తప్ప మన హెల్త్ బాగుంది అనుకుంటే కొంచెం కష్టపడాలి. ఎప్పుడు కానీ కష్టపడకుండా రా ఏది రాదు. కష్టపడాలి కష్టపడాలి అంతే. కష్టపడితే ఎప్పటికైనా దానికి వస్తుంది ఫలితం. నేనైతే అదే నమ్ముతున్నాను, నమ్ముతాను కూడా. నా కష్టానికి తగ్గ ఫలితం ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పేసి ఎప్పటికీ నేను అనుకుంటూనే ఉంటాను. మా వారు కూడా అదే అంటారనమాట. అలా నేను ముందుకు వెళ్తున్నాను. అయితే అలా నాలాగా ఎవరైనా ఎవరైతే ఇంట్లో నుండి షాప్ స్థాయికి ఎదిగారో వాళ్ళందరికైతే నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే ఇంట్లో కుడితే మనకి వర్క్ వస్తుంది, కానీ షాప్ పెడితే ఏంటంటే ఆ వర్క్ మించి ఇంకొంచెం వర్క్ ఇంప్రూవ్ అవ్వాలి అనే షాప్ పెడతారనమాట. ఏదో టైంపాస్కి అయితే ఎవ్వరు పెట్టరు. కష్టపడే తత్వం ఉన్న వాళ్ళ షాప్ పెడుతూ ఉంటారు. అలా అని ఇంట్లో ఉన్న వాళ్ళు కష్టపడరు అని నేను అనను. ఎందుకంటే కొంతమందికి కుదిరిద్ది, కొంతమందికి కుదరదు అనమాట. ఇంట్లో వాళ్ళు ఒప్పుకొని ఒప్పుకోరు, లేదా పిల్లలు ఉండడం, అలా కొంతమందికి షాప్ పెట్టే అవకాశం ఉండదు. షాప్ పెడితేనే డబ్బులు సంపాదించచ్చా అంటే అలా అలా కూడా కాదు. ఇంట్లో ఉండి కూడా సంపాదించుకోవచ్చు. నేను ఇంట్లో ఉండి కూడా సంపాదించుకొని నేను షాప్ పెట్టడానికి అవసరమైన వస్తువులన్నీ నేనే కొనుక్కున్నాను. ఆ వస్తువులన్నీ రావడానికి కారణం ఏంటి? నేను కష్టపడి కుట్టుకోవడం వల్లనే కదా. కాబట్టి ఎప్పుడైనా కూడా కష్టపడి కుట్టాలి. నేను మనకి ఇంకొక విషయం ఏంటంటే డబ్బులు వస్తూ ఉంటే ఇంట్రెస్ట్ అనేది పెరిగిద్దండి. కాబట్టి మనం కుట్టడం ఆపేసామనుకోండి, డబ్బులు ఎడికెళ్ళి వస్తాయి? కుడతా ఉంటే కుడతా ఉంటే మనకు డబ్బులు వస్తూ ఉంటాయి. వాటిని మనం సేవ్ చేసుకుంటూ రావాలి. సేవ్ చేసుకుంటూ వస్తే ఆటోమేటిక్గా ఆ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మనీని చూస్తే ఎవరైనా కూడా వెనక్కి పోరు కదండి. మనీ అనేది ఎవరికైనా ఇంపార్టెంటే. ఇప్పుడు హౌస్ వైఫ్స్కైనా కూడా ఇంట్లో ఉండి ఒక రెండు బ్లౌజులు కుట్టుకున్నా కూడా మనకి ఎంతో యూజ్ అవుతుంది. అండ్ మనకంతా బాగానే ఉంది, కుట్టే అవసరం లేదు, మనకి మనీ అవసరం లేదని అనుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఎంత ఆస్తిపాస్తులు ఉన్నా ఎంత ఉన్నా కూడా మనీ అనేది ఎవరికైనా ఇంపార్టెంటే కదా, ఎవరికైనా ఇంపార్టెంటే. కాబట్టి తీసుకు మనం ఇలా కష్టపడి సంపాదించిన డబ్బుని మనం పొదుపు చేసుకోవచ్చు, గోల్డ్ కొనుక్కోవచ్చు, ఇలా ఎన్నో రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. అలా మనము కష్టపడితే చాలండి, ఏదో విధంగా మనకి సక్సెస్ అయితే వస్తుంది. మనీ అనేది ఎవరికైనా ఇంపార్టెంటే. ఎంత ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా మనీ వెనకాలే పరిగెడుతున్నారు.
పరిగెడుతున్నాం కూడా. కాబట్టి ఆ మనీని మనం ఈజీగా ఇంట్లో ఉండే ఈ టైలరింగ్ ద్వారా సంపాదించుకోవచ్చు అనమాట, ఎక్కడికి వెళ్ళకుండా. కాబట్టి టైలరింగ్ అనేది ఎప్పుడు చిన్న చూపు చూడొద్దు, ఎప్పుడు బద్ధకంగా ఉండకూడదు, ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. నేను చెప్పినట్టు చేస్తూ ఉండండి, ఖచ్చితంగా మీరు టైలరింగ్లో బద్ధకం అనేది ఉండదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీకు హ్యాపీగా కుట్టుకుంటూ సక్సెస్ అవుతారనమాట. కాబట్టి నేను చెప్పిన ఈ కొన్ని టిప్స్ అయినా కొన్ని మాటలైనా మీకు ఏమైనా యూజ్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికైతే నేను ఎప్పుడూ ముందుంటాను. అండ్ ఈ మధ్యలో మన ఛానల్లో కొంచెం వ్యూస్ అయితే తగ్గిపోయాయి, కానీ ఇప్పటి నుండి కొంచెం నేను కాన్సన్ట్రేషన్గా వీడియోస్ అయితే చేద్దాము అనుకుంటున్నాను. అది మీ సపోర్ట్ ఉంటే ఓకేనా. మీకు ఇంకా ఎలాంటి టిప్స్ కావాలి, ఇంకా మీకు దేని గురించి టిప్స్ కావాలో ఖచ్చితంగా కింద కామెంట్స్ చేయండి. అంటే ఏదైనా బిజినెస్ ఐడియాస్ గురించి అయినా లేదా స్టిచ్చింగ్ గురించి ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. నేను వాటి గురించి తప్పకుండా వీడియోస్ అనేది చేస్తాను. మీరు కామెంట్స్ చేస్తే అంటే వాటి గురించి చెప్తే నేను మీకు చెప్పడానికి నాకు ఒక ఏమంటారు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. కాబట్టి తప్పకుండా కామెంట్స్ అయితే చేయండి. వీటి గురించి చేసినా నేను నేను వీడియోస్ చేస్తాను, ఓకేనా. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మీరు ఫస్ట్ నుండి కూడా నన్ను సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. నేను షాప్ పెట్టక ముందు నుండి కూడా ఇంట్లో స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా నేను మన ఛానల్ రన్ చేస్తూనే ఉన్నాను. కాబట్టి అప్పటి నుండి నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది మీ అందరికీ తెలుసు. ప్రతిదీ నేను ఎప్పటికప్పుడు నా గురించి అయినా నా షాప్ గురించి అయినా స్టిచ్చింగ్ గురించి అయినా మీకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను. కాబట్టి యాక్టివ్గా ఉండండి, హ్యాపీగా స్టిచ్చింగ్ చేసుకోండి, బోర్ కొట్టకుండా కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించండి. అండ్ ఇదైతే వ్లాగ్ అనమాట ఈరోజు. చెప్పాను కదా, మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే కామెంట్ చేసి చెప్పండి. తర్వాత ఇంకేదైనా ఐడియాస్ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్ మరి.